మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ప్రధాన ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ నిన్న పార్లమెంటులో తొలి ప్రసంగం చేశాడు. రాష్ట్రపతి ఉపన్యాసానికి కృతజ్ఞతలు చెప్పేటటువంటి సందర్భంలో ఇది కొనసాగింది. అయితే రాహుల్ గాంధీ ఇంతకు ముందు కన్నా చాలా పరిణతి సాధించాడని చెప్పడానికి ఏం అనుమాన పడక్కర్లేదు. భారత్ జోడో యాత్ర దగ్గర నుంచి పప్పు అని చెప్పుకున్నటువంటి స్థాయి దగ్గర నుంచి ప్రధాన ప్రతిపక్ష స్థాయి వరకు అతను చేసినటువంటి ఈ ప్రయాణాన్ని చూస్తే అతనిలో ఉన్నటువంటి పరిణతి చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. ఎందుకంటే అతన్ని మా వయసు వాళ్ళు రాహుల్ గాంధీని చిన్నపిల్లవాళ్ళ దగ్గర నుంచి చూస్తున్నారు. అందుకే అమిత్ షా ఆయన ఏమన్నాడంటే, ఎమర్జెన్సీ కాలం నాటి పిల్లవాడు అన్నాడు. అంటే ఎమర్జెన్సీ కాలం అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఐదులో బహుశా అప్పుడే పుట్టుంటాడు, చిన్న పిల్లవాడు అయి ఉంటాడు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎమర్జెన్సీని మళ్ళీ అమిత్ షా ఎందుకు ఎందుకు ప్రస్తావన చేయాల్సి వచ్చింది చెప్పుకుందాం. తాను బీజేపీ మీద విమర్శ చేస్తున్నాను అనేటువంటి క్రమంలో విమర్శ చేస్తూ ఆయన హిందువులందరి మీద విమర్శ చేశాడు. జో అప్నే ఆప్కో హిందూ కహతే హై वो హింస కర్తే హై, నఫరత్ ఫైల్తే హై, హింస హింస నఫరత్ నఫరత్ అని అన్నాడు. ఇది వెంటనే దానికి నరేంద్ర మోదీను అమిత్ షా సమాధానం చెప్పాల్సి వచ్చింది. దీని అర్థం ఏంటంటే, ఎవరైతే తమను తాము హిందువులు అని చెప్పాలని అనుకు చెప్పుకోవాలనుకుంటున్నారో వాళ్ళు హింసను చేస్తారు, ద్వేషాన్ని పెం పెంపొందిస్తారు, ద్వేషాన్ని వ్యాపింపజేస్తారు అని చెప్పి అన్నాడు. ఇది హిందువులు అందరూ, హిందూ మతాన్ని విశ్వసించే వాళ్ళందరూ కూడా హింసను చేస్తారు అని అనడం, ద్వేషాన్ని వ్యాపింపజేస్తారు అని అనడం, ఇది రాహుల్ గాంధీ యొక్క అపరిణితని తెలియజేస్తుందని చెప్పాలి. ఒక రకంగా రాహుల్ గాంధీ తన పార్టీకి తాను అన్యాయం చేస్తున్నాడని, నష్టం చేకూరుస్తున్నాడని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇలా చేసినప్పుడు బీజేపీకి అటు హిందువులకు ముస్లింలకు మధ్య ఉన్నటువంటి అగాధాన్ని ఆయన పెంచుతూ పోతున్నాడు అనిపిస్తుంది. ఈ పోలరైజేషన్ అంటున్నారే, ఈ రాజకీయ పరిభాషలో పోలరైజ్ చేయటం అంటారు, హిందువులని ముస్లింలు పోలరైజ్ చేయటం. బీజేపీ బీజేపీ చెబుతుంది అట్లాగే అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు, ఇతర వేరు వేరు అట్లాంటి నాయకులు వాళ్ళు కూడా ఈ పోలరైజ్ చేసే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అది వాళ్ళకి అవసరం అది. కానీ రాహుల్ గాంధీ ఇలా మాట్లాడితే ఈ పోలరైజేషన్ మరింత పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల బీజేపీ లాభపడుతుంది, కాంగ్రెస్ ఇంకా నష్టపోతుంది. మళ్ళీ దీన్ని దీన్ని తిప్పికొట్టినటువంటి అమిత్ షా దాన్ని సరిగ్గా కీలరికే వాత పెట్టాడు. హింసని ఎవరు చేస్తున్నారు అని చెప్పి, తర్వాత అభయముద్ర ఎవరిది మీరు ఒకసారి పండితులను అడిగి తెలుసుకోండి అని అన్నాడు. ఇస్లాంలో అభయముద్ర దాని అర్థం ఏంటో ఇస్లాంకి సంబంధించిన పండితులు విద్వాంసులు అడిగి తెలుసుకోమన్నాడు.
అట్లాగే అభయముద్ర ఎలా ఉంటుందో వేరువేరు మతాలు ఎస్జిపిసి వాళ్ళని అడిగి తెలుసుకోమంటున్నాడు అమిత్ షా చెప్పాడు. కానీ అభయం అని చెప్పిన ఈయన కాంగ్రెస్ పార్టీ ఎంత భయాన్ని దేశంలో పెంచి పెంపొందించిందో చూసుకోవాలో తెలుసుకోవాలని చెప్పి అప్పుడు ఎమర్జెన్సీని ప్రస్తావన తీసుకొచ్చాడు. కోట్ల మంది కోట్ల మందిని జైళ్ళలో పెట్టారు, ఎంత భయోత్పాతాన్ని కొల్పారు ఒకసారి గుర్తు తెచ్చుకోమంటాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన సిక్కుల ఊచకోతను ప్రస్తావించాడు. మీరు హింసని పెంపొందించారా, ఎవరు పెంపొందించారా అని అడిగాడు. ఈ అవకాశం ఇచ్చింది ఎవరు? రాహుల్ గాంధీ అని చెప్పాలి తప్పనిసరిగా. ఆయన బీజేపీని విమర్శించాలనుకున్నా, ఆర్ఎస్ఎస్ని విమర్శించాలనుకున్నా, హిందుత్వవాదులను విమర్శించాలని అనుకున్నా అది ఎలా విమర్శించాలో ఇప్పటికైనా రాహుల్ గాంధీకి తెలియకపోతే ఎట్లా? ఆయన ఈ స్వీపింగ్గా ఆయన చేసినటువంటి కామెంట్ల వల్ల అది కాంగ్రెస్ పార్టీకి మరింత నష్టం చేకూరుస్తుందని చెప్పి రాహుల్ గాంధీ తెలుసుకుంటే చాలా బాగుంటుంది. రాహుల్ గాంధీ ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాడు. కాంగ్రెస్ పార్టీని నలభై నాలుగు సీట్ల దగ్గర నుంచి యాభై రెండు సీట్ల దగ్గర నుంచి ఇప్పుడు దాదాపు తొంభై తొమ్మిది సీట్ల దాకా తీసుకొచ్చాడు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అధికారానికి చాలా దూరంలో కాంగ్రెస్ ఉందన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా కొంత అపరిణత నుంచి ఇంకా పరిణత చెందాల్సినటువంటి అవసరం ఉన్నది రాహుల్ గాంధీ. ఏది ఏమైనా నిన్న పార్లమెంట్లో రాహుల్ గాంధీ చేసినటువంటి ప్రసంగం కొంత అపరిణతంగా ఉందని తప్పనిసరిగా చెప్పాలి. ఆయన సంజాషి ఇచ్చుకున్నాడు. ఏమని ఇచ్చుకున్నాడు? ఆహా, నేను హిందువులందరిని అనలేదు, నేను బీజేపీ గురించి మాట్లాడుతున్నా, ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడుతున్నా అన్నాడు. కానీ ఒకసారి నోరు జారి అందరినీ విమర్శించిన తర్వాత వెనక్కి తీసుకోవటానికి కష్టం అది. కాబట్టి ఈ విషయంలో రాహుల్ గాంధీ మరింత పరిణతిని ప్రదర్శించాల్సిన అవసరం ఉన్నది.